గతంలో టిఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన దానికంటే కూడా కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వము దళితులకు అన్యాయం చేస్తూ 350 కోట్లు తగ్గిస్తూ మా బడ్జెట్ ను కుదింపు చేసి మమ్మల్ని అన్యాయం చేసిండు. అప్పుడు టిఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా మమ్మల్ని ఎన్నో ఆశలు చూపి అప్పుడు మోసం చేసిండంటే ఈయన అంతకంటే పెద్ద మోసం చేసిండు. ఆయన సొంత నియోజకవర్గానికి ఏదైతుందో కొండగల్కు 5,000 కోట్ల బడ్జెట్ ను తీసుకుంటే ధర్మపురి జగిత్యాల జిల్లాకు గుండు సున్నా. ఇలాంటి దళితులపై ఇంత అన్యాయం చేస్తూ ఇలాంటి అరాచకాలు చేస్తే రాబో రోజులలో ప్రభుత్వం పైన ఎలాంటి చర్యలు తీసుకోవడానికైనా మేము అందరము ఉద్యమం చేస్తాము. అందుకే దళితుల పక్షాన డిమాండ్ చేస్తున్నాము, హెచ్చరిస్తున్నాము కూడా. భారత్ మాతా కీ
జై.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేవెళ్లలో ఏర్పాటు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ బహిరంగ సభలో ఏదైతే ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ ను దళితుల కోసం ప్రవేశపెట్టిందో ఆ డిక్లరేషన్ అమలు చేయాలని ఓ దళిత బిడ్డగా, ఓ చదువుకున్న విద్యావేత్తగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. దళితులకు ఇస్తానన్నటువంటి 6 లక్షల ఇల్లు కట్టుకోవడానికి ఇస్తానన్నటువంటి 6 లక్షల రూపాయలు ఇమ్మీడియట్ గా ఇండ్లు లేని పేదలకు భూములు ఇస్తూ వారి బ్యాంక్ ఖాతాలలో 6 లక్షలు జమ చేయాలని మొదటి డిమాండ్ చేస్తా ఉన్నా. రెండవ డిమాండ్ గా దళితులకు అంబేద్కర్ అభయహస్తం పేరు మీద 12 లక్షల రూపాయలు ఇస్తా అన్నటువంటి యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని మరొకసారి ప్రశ్నిస్తూ 12 లక్షల రూపాయలు ఇమీడియట్ గా ఈ దళితుల ఖాతాలలో జమ చేయాలని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. అంతేకాకుండా అనేక రంగాలలో దళితులను చిన్న చూపు చూడడమే రేవంత్ రెడ్డి యొక్క ప్రధాన ఉద్దేశమని ఇలా తెలంగాణ దళిత సమాజం గమనించింది. దీనికి ప్రధాన నిదర్శనమే రెడ్లు పెట్టుకున్నటువంటి వాళ్ళ కుల సంఘ సమావేశంలో అందరు రెడ్ల చేతుల్లో రాజ్యం ఉండాలనేటటువంటి కుల అహంకారంతో మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితుల గుండెలు చీల్చేస్తున్నాయనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రేవంత్ రెడ్డిని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ధర్మపురి అసెంబ్లీ కూడా ఒక దళిత కాన్స్టిట్యున్సీ కాబట్టి ఈ కాన్స్టిట్యున్సీ మీద నీ వైఖరి మొన్న నువ్వు నిన్న పెట్టిన బడ్జెట్ లో ఈ ధర్మపురి అసెంబ్లీకి ఎంత ఇచ్చినావనే విషయాన్ని కూడా ఒక దళిత బిడ్డగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఈ ప్రాంత బిడ్డగా కూడా అడుగుతా ఉన్నా. రాబోయే రోజులలో చేవెళ్ళ ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ ఏదైతే ఉందో ఆ డిక్లరేషన్ ను అమలు చేయకపోతే దళిత మోర్చా నుంచి, యువ మోర్చా నుంచి, భారతీయ జనతా పార్టీ నుంచి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి దళిత కుటుంబాన్ని తట్టిలేపుతూ ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద యుద్ధం ప్రకటిస్తామని కూడా ఈ వేదిక నుంచి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. జై హింద్, జై భారత్.
ఈరోజు ధర్మపురి అసెంబ్లీలో దళిత మోర్చా ఆధ్వర్యంలో రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు రోడ్డుపై ఎంఆర్ఓ ఆఫీస్ ముందు రాస్తారోకో చేశాము. బడ్జెట్ లో దళితులకు సముచిత స్థానం లేదు. రాష్ట్ర ప్రభుత్వం మొదలు ఎలక్షన్స్ ముందు చేసిన వాగ్దానాలను విడమర్చి దళితులను ఓటు బ్యాంకు రాజకీయంగానే వాడుకుంటున్నది. గత ప్రభుత్వం కూడా దళిత బంధు పేరుతో ప్రజలను మోసం చేసింది. ఈ ప్రభుత్వం ఏం చేసింది? దళిత బంధు కంటే ఇంకా 2 లక్షలు ఎక్కువ ఇస్తామని దళితులకు చెప్పింది. కానీ బడ్జెట్ లో ఆ స్థానాన్ని విస్మరించారు. కాబట్టి ధర్మపురి భాజపా పక్షాన ఈ రోజు ధర్నా చేయడం జరిగింది.
నిన్న అసెంబ్లీలో జరిగినటువంటి బడ్జెట్ సమావేశం ఏదైతే ఉందో దాన్ని రేవంత్ రెడ్డి గారు పూర్తిగా తన సొంత నియోజకవర్గానికి తనకు ఊడిగం చేస్తున్నటువంటి వ్యక్తులకు మాత్రమే బడ్జెట్ ప్రవేశపెట్టిన విధంగా ఉంది. ఈ రోజు బడ్జెట్ లో చూసినట్టయితే దళిత నియోజకవర్గాలు తెలంగాణలో ఉన్నటువంటి ఏ దళిత నియోజకవర్గానికి కూడా నిధులు కేటాయించినటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కలిగిస్తా ఉన్నది. ఈ రోజు ఇక్కడ గెలిచినటువంటి అడ్లూరు లక్ష్మణ్ కుమార్ కావచ్చు, అడ్లూరు లక్ష్మణ్ కుమార్ కు సంబంధించిన దళిత నియోజకవర్గానికి గుండు సున్నా నిధులు కేటాయించినటువంటి పరిస్థితి ఉన్నది. ఏదో ఫోటోలకు ఫోజులు ఇచ్చి ఎమ్మెల్యే గారిని ఏదో చెప్తున్నారు తప్పితే కనీసం ఇక్కడ ధర్మపురికి అభివృద్ధికి సంబంధించినటువంటి ఎలాంటి నిధులు కూడా కేటాయించలేదు. కాబట్టి ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి ఒకటే హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. ఏదైతే ఉందో నీ నియోజకవర్గాన్ని కేటాయించుకున్నటువంటి 4,000 కోట్ల నిధులు అయితే ఉన్నాయో ఇవి తెలంగాణలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలకు విభజించి అన్ని నియోజకవర్గాలకు సంబంధించినటువంటి విధంగా కేటాయించినట్లయితే నువ్వు సొంత నియోజకవర్గానికి వాడుకున్నటువంటి ఏదైతే 4 కోట్లు ఉన్నాయో అవి గిట్ట వెంటనే అన్ని నియోజకవర్గాలకు కేటాయించి అందరికి సమానంగా చూడాల్సిన బాధ్యత ఉంది. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా నీకు ఆ బాధ్యత ఉంది. ఏదో నీకు అధికారం ఉంది కదా, ముఖ్యమంత్రిని కదా అని చెప్పి తన సొంతంగా నియోజకవర్గానికి వాడుకోవడం మీ తెలంగాణ ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. రాబోయే రోజుల్లో ఏదైతే బడ్జెట్ ను విభజించి కేటాయించినట్లయితే రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ చేసేటువంటి ఆందోళనకు మీరు బాధ్యత వహిస్తారని చెప్పి ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.